Hello friends, welcome to your Parikshith Food Products. I'm Vikram. ఇవాళ మనం ఇక్కడ పరీక్షిత్ ఫుడ్ ప్రోడక్ట్స్ లా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్స్ ఏమేమైతే అందులో like completely from the scratch ఏమేమి ప్రిపేర్ అవుతుంటే దానికి లైక్ మనం ఎలా చేస్తాము, milk and tofu and curd, varieties of number of products completely plant based ఉన్నాయి. సో ప్లాంట్ బేస్డ్ అంటే మనం సోయాబీన్ నుంచి పాలు ఎలా చేయాలి, పీనట్ నుంచి పాల్, కర్డ్, ఇంకా టోఫు, పనీర్, అవన్నీ కంప్లీట్గా ప్లాంట్స్ బేస్డ్ ఐటమ్స్. ఓకే, మీరు డైరీలో చూస్తారు మిల్క్ ఉంటుంది, that is అది యానిమల్స్ నుంచి వస్తున్నాయి, అండ్ కర్డ్ అది కూడా యానిమల్స్ నుంచి వస్తుంది. సో ఎవ్రీథింగ్ అవి యానిమల్స్. సో దానికి సబ్స్టిట్యూట్ ఏంటి, దానికి ఎలా చేయాలంటే ఇక్కడ మన పరీక్షిత్ ఫుడ్ ప్రోడక్ట్స్ లో వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు, ఇంకా లైక్ అవుట్ లైట్, ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ ఎవ్రీథింగ్ అవుతుంటాయి ఇక్కడ. సో రండి మనం చూద్దాము వాళ్ళు ఎలా మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. ఇక్కడ ఒక సోయాబీన్ నుంచి అయినా, ఒక పీనట్ నుంచి అయినా, ఒక కర్డ్ మిల్క్ ఎలా చేస్తామో మనం ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ లో చూద్దాం రండి. ఇది మన సోయాబీన్, రా సోయాబీన్ ఇది కంప్లీట్ గా. ఓకే, దీనికి గోల్డెన్ గ్రెయిన్స్ కూడా అంటారు. మీరు ఒక సోయాబీన్ చూస్తే ఇది లైక్ చూడండి, it's completely looks like and golden grain, it's actually and golden grain. And దీంతో మనము milk, curd, substitute of paneer that's looks like complete like and paneer, దానికి టోఫు అంటారు. And many variety of things, substitute of mutton, substitute of chicken, everything non veg items కూడా మనం సబ్స్టిట్యూట్ దీంతో చేయొచ్చు. మీరు తింటే మీకు అనిపిస్తుంది నేను నాన్ వెజ్ తింటున్నానా అని, అలాంటి ప్రోడక్ట్స్ మనం సోయాబీన్తో తయారు చేయొచ్చు. రండి ఇప్పుడు మేము మళ్ళీ చూపిస్తా, లైక్ దానికి వాటర్లో నానబెట్టిన తర్వాత 6 అవర్స్ తర్వాత అవి ఎలా ఉంటాయి. సో దీనికి మనం ఆల్మోస్ట్ ఒక 6 అవర్స్ నానబెట్టినాము వాటర్లో. ఇది గ్రౌండ్ నట్ అండ్ ఇది సోయాబీన్, కంప్లీట్ గా ఇలా ఉంటాయి ఇవి. ఓకే, సో దీనికి మనం క్రష్ చేస్తాము ఈ మషిన్ లో. ఇప్పుడు చూడండి, మనం మషిన్ ఆన్ చేస్తాం ఇక్కడ, అండ్ అక్కడ ఒక వాటర్ క్వాంటిటీ అవుట్ఫ్లో అవుతుంది. And at the same time మనం ఇక్కడ సోయాబీన్ పంపిస్తాం ఇందులో నుంచి. అండ్ ఎస్, ఇది కంప్లీట్ గా క్రష్ అవుతుంది. ఇప్పుడు క్రష్ అయిన తర్వాత మిల్క్ ఇక్కడ వస్తుంది. మనకి 1 kg soybean లో ఆల్మోస్ట్ 7 liters of milk వస్తుంది. It's really a very big amount of quantity of milk. ఆ మిల్క్ థిక్నెస్ చూడండి, ఎంత మంచి క్వాలిటీ ఆఫ్ మిల్క్ వస్తుంది. క్రష్ అయిన తర్వాత ఇదే మిల్క్ ని మనం స్టెరిలైజ్ చేసి హాట్ ట్యాంక్ లో పంపిస్తాము. అండ్ దాని తర్వాత క్రష్ అయిన తర్వాత అదే పార్టికల్ ఏమో ఇక్కడ వస్తుంటాయి. ఈ క్రష్ అయిన పార్టికల్స్ తో మనము మన టిఫిన్ సెంటర్స్ లో dosa, idli and many other things మనం చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు క్రష్ అయిన తర్వాత అది ఎలా ఉంటది మనం చూద్దాము. ఇది క్రష్ అయిన సోయా. ఓకే, సో దీంతో మనం ఏమేం చేయొచ్చు? దీంతో మనం batter, idli, dosa, bonda and all the tiffin items and moreover దీంతో మనం కుకీస్ కూడా చేయొచ్చు. అండ్ సోయా స్టిక్స్ మనం మార్కెట్ లో తింటూ ఉంటాం కదా, 5 రూపీస్ ప్యాకెట్స్ లో సోయా స్టిక్స్, ఆ ఐటమ్స్ కూడా మనం దీంతో తయారు చేయొచ్చు.
అండ్ మోర్ ఓవర్ దీంతో మనము బయోడిగ్రేడబుల్ గ్యాసెస్ లైక్ అది ఎలా అంటే సో అది లైక్ ఫినామినల్, లైక్ ఇంత చిన్న వాల్యూలో అంత పెద్ద లైక్ ఓవర్ బ్యాక్ మనం దొరకడం is like very good one. And ఇది యూజ్ కూడా అవుతుంది. ఓకే, సోయా బయోడిగ్రేడబుల్ గ్యాసెస్ అది మనం లైక్ ఎనర్జీ యూజ్ చేయనికన్నా లేదా మషిన్స్ రన్ చేయనికన్నా ఆ గ్యాసెస్ మనం యూజ్ చేస్తాము. ఓకే, సో నెక్స్ట్ మనం చూస్తాము ఆ మషిన్ లో నుంచి పాలు అందులో లైక్ ఎలా హీట్ చేస్తారు. హలో ఫ్రెండ్స్, సో మిమ్మల్ని ఒక మ్యాగ్ చూపిస్తా. ఈ ట్యాంక్ లో ఉన్న మిల్క్ మనం ఈ ట్యాంక్ లో ట్రాన్స్ఫర్ చేయబోతున్నాం. సీ here, from ఇక్కడ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్. ఎందుకంటే సో మిల్క్ ఇండస్ట్రీస్ లో ఏ పెద్ద ఇండస్ట్రీస్ లో అయినా మనం నార్మల్ గా మిల్క్ వేడి చేసేది నార్మల్ ఇంట్లో గిన్నెలో గ్యాస్ పైన చేస్తాం. బట్ ఇండస్ట్రీస్ లెవెల్లో మనకి మిల్క్ వేడి చేయాలన్నా సో అవి స్టీమ్ నుంచి వేడి అవుతుంటాయి. సో అక్కడ మనం ఉన్నది స్టీమ్ ట్యాంక్. అందులో లైక్ వాటర్ వేడి చేసిన తర్వాత స్టీమ్ జనరేట్ అయిన తర్వాత ఈ ట్యాంక్ లో వచ్చేస్తుంది. ఈ ట్యాంక్ లో మిల్క్ అందులో నుంచి వచ్చే స్టీమ్ రెండు వేడి అయిపోతాయి. ఒక సర్టెన్ టెంపరేచర్ మనకి ఇక్కడ ఇండికేషన్ అయిపోతుంది. 30 డిగ్రీస్ ఫ్రెష్ లైక్ చూపించిన తర్వాత ఆ ఇండికేషన్ ఆడ మనకు చూపిస్తుంది. అది అయిన తర్వాత మనం మిల్క్ బయట ఈ ట్యాంకర్ నుంచి బయటికి తీసుకుంటాము. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మిల్క్ వేడిగా అయిపోయింది. సో మనం ఇప్పుడు ఈ ట్యాంక్ నుంచి ఈ కంటైనర్లో తెస్తాము. సో చూద్దాము మిల్క్ వేడి అయింది. Wow, so beautiful. Heat చేసిన తర్వాత అందులో ఉన్న అన్వాంటెడ్ బ్యాక్టీరియాస్ ఆ మిల్క్ స్టెరిలైజ్ అయిపోతుంది మొత్తం. ఇది లైక్ చాలా హెల్దీ ఇంకా న్యూట్రిషనల్ ఉంటుంది. మీరు చూస్తుంటారు చాలా సెలబ్రిటీస్ లైక్ జాన్ అబ్రహాం ఉన్నారు, ఇంకా విరాట్ కోహ్లీ ఉన్నారు, వాళ్ళ అందరూ వీగన్ సైడ్ వెళ్తారు. ఇంకా మన జాన్ అబ్రహాం అయితే సోఫిట్ కి బ్రాండ్ అంబాసిడర్ ఉన్నారు. చూడండి, ఇది వాన పడుతుంది, పాల వర్షం. ఇంతకు ముందు మీరు ఎప్పుడైనా చూసినట్టయితే వానాలు ఇలానే ఉంటది, పాల వానాలు. సో ఇదండి మన వేడి అయిన మిల్క్ ఇలా ఉంటది. Wow, so beautiful. So ఈ కంటైనర్ నుంచి మిల్క్ బయటికి మౌత్ నుంచి వస్తది. సో మనం స్టీమ్ పంపించినాం కదా, ఆ స్టీమ్ ఏమో ఈ అవుట్లెట్ నుంచి బయటికి వెళ్తుంటది. చూస్తే మీకు ఇక్కడ స్టీమ్ వేపర్స్ కనిపిస్తాయి. స్టీమ్ మొత్తం ఈ అవుట్లెట్ నుంచి బయటికి వెళ్తుంటది. ఇంకా ఈ అవుట్లెట్ నుంచి ఎంటైర్ మిల్క్ బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం ఆల్మోస్ట్ మిల్క్ వచ్చేసింది. సో కంటైనర్ ఇది చాలా సేఫ్ ఉంటది. ఎంత హెవీ టెంపరేచర్ లా ఏ పార్టికల్ అయినా మనం బాయిల్ చేస్తే అది చాలా హెల్దీ ఇంకా చాలా న్యూట్రిషనల్ ఉంటాయి. అందులో ఉన్న అన్వాంటెడ్ పార్టికల్స్ అన్నీ వెళ్ళిపోతాయి. సో ఎంత లైక్ హెవీ టెంపరేచర్ లైక్ మనం ఇంత మంచిగా సర్వ్ చేస్తున్నాం అంటే that is really so beautiful. So ఇది అండి మన పాలు ఫైనల్ గా వచ్చేసింది కంటైనర్ నుంచి. సో ఈ పాలు ఏమో ఆల్మోస్ట్ ఒక 100 డిగ్రీస్ కి టచ్ అయింది. సో మనకు కావాల్సింది ఈ పాలు కాగులేషన్ చేయడం. సో కాగులేషన్ అంటే పాలని ఇరగొట్టడం. పాలు ఇరగొట్టిన తర్వాత మనం దాంతో పనీర్ చేయొచ్చు. ఓకే, సో ఇప్పుడు ఎంబటినా మనము పలగొట్టలేము, దానికి ఒక సర్టెన్ టెంపరేచర్ కావాలి. సో మనం దానికి ఒక థర్మామీటర్ తో క్యాల్కులేట్ చేసి ఒక సర్టెన్ టెంపరేచర్ మనకి మెజర్ అవుతుంది ఒక థర్మామీటర్ లో. సో అప్పుడు మనం దానికి ఇరగొడతామండి. సో ఇది మనం ఇప్పుడు పాలు ఇప్పుడు కూలింగ్ ప్రాసెస్ అవుతుంది. కూల్ అయిన తర్వాత ఒక టెంపరేచర్ మనం మెజర్ చేస్తాం ఇప్పుడు. Then we'll break the milk. Okay, so friends మన కూలింగ్ ప్రాసెస్ మనం చేసినాము. సో let's see temperature ఎంత ఉంది. సో ఇక్కడ మనకు రూమ్ టెంపరేచర్ చూపిస్తుంది. ఇందులో మనకు కావాల్సిన టెంపరేచర్ ఇది అయిందా చూద్దాము, చెక్ చేద్దాం. ఓకే, సో మీరు ఇక్కడ చూస్తే రూమ్ టెంపరేచర్ కన్నా ఇది ఎక్కువ టెంపరేచర్ ఉంది. మన పాలు అది ఇంక్రీజ్ అవుతూనే ఉంది. మనకు కావాల్సిన ఒక సర్టెన్ టెంపరేచర్ ఉంటుంది. ఆ టెంపరేచర్ వచ్చిన తర్వాత మనము <clears throat> next calculation చేయొచ్చు. దానికి మనం పాలు ఇరగొట్టడం అంటారు. నో, ఇది ఇంకా మన ఆ టెంపరేచర్కి రాలేదు. సో కూలింగ్కి ఇంకొంచెం మనం టైం పడుతుంది. సో <clears throat> next ఒక 5 minutes తర్వాత మనం ఇంకొకసారి ట్రై చేద్దాం. Then అప్పుడు మనం ఈ పాలని ఇరగొడతాం. ఓకే, సో ఫ్రెండ్స్ మనకు పాలు కూలింగ్ అయిపోయింది. సో మనకు కావాల్సిన టెంపరేచర్ వచ్చేసింది ఇక్కడ. ఓకే, సో నెక్స్ట్ మనం దీనికి ఇప్పుడు మన యాసిడిక్ ప్రాపర్టీస్ తో ఉన్న ఒక లిక్విడ్ తో మనం దీనికి ఒక పాలు ఇరగొట్టేస్తాం. ఓకే, సో నెక్స్ట్ అంటే చూద్దాం, మనం ఇప్పుడు పాలు ఇరగొట్టేద్దాం. ఓకే, సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఫైనల్లీ మన దగ్గర కూలింగ్ పాలు ఉంది. నెక్స్ట్ మనం మన యాసిడిక్ ప్రాపర్టీస్ ఉన్న సొల్యూషన్ తో ఇది <clears throat> దీనికి మనం పాలు ఇరగొట్టేస్తాం. ఓకే, ఇది మన సొల్యూషన్. ఇప్పుడు మీరు కనుక చూస్తే పాలు మొత్తం ఇరిగిపోతుంది. Okay, next in few seconds, not in minutes also. So friends magic చూడండి, ఇప్పుడు పాలు ఇరగొట్టేసినాం మనం, పాలు ఫైనల్ గా ఇరిగిపోయింది. ఓకే, సో మనం ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. ఓకే, సో ఇందులో ఉన్నది ఇది కంప్లీట్ గా లిక్విడ్ సపరేట్ అయిపోతుంది. ఇంకా ఈ ఉన్న హార్డ్ పార్టికల్ ఏమో సపరేట్ అయిపోతుంది. దీంతో మనము టోఫు, దానికి పనీర్ కూడా అంటారు. Paneer is the like dairy product word, but plant based products కి టోఫు అని అంటారు. ఓకే, కంప్లీట్ గా ప్లాంట్ తో తయారైన దానికి టోఫు అంటారు. అది కనిపించడానికి పనీర్ లాగానే ఉంటది. పనీర్ డైరీ ప్రొడక్ట్స్ ని అంటారు, టోఫు మన ప్లాంట్ బేస్డ్ ప్రొడక్ట్స్ ని అంటాం. ఓకే, రండి చూద్దాం ఇప్పుడు దానికి నెక్స్ట్ ప్రాసెస్ కి మనం వెళ్దాము. ఓకే, సో ఫ్రెండ్స్ ఫైనల్లీ మనది కావాల్సిన హార్డ్ పార్టికల్ అన్న సెమీ సాలిడ్ పార్టికల్ వచ్చేసింది. సో మీరు ఇక్కడ చూస్తే మనము ఇక్కడ లైక్ ఈ మస్కలిన్ క్లాత్ వేసినాము, సో that అందులో ఉన్న వాటర్ ఏమో ఆ క్లాత్ నుంచి బయటికి వెళ్తుంది, మనకు కావాల్సిన పార్టికల్ ఏమో అలానే ఉంటది. ఇది డై అండి. అండ్ టోఫు ఇందులో వేసిన తర్వాత మనం దీనికి క్యాప్ వేసి మనకు కావాల్సిన షేప్ లో క్లాత్ ని క్లోజ్ చేసి దానికి ప్రెస్ చేస్తాము. అది నెక్స్ట్ ప్రాసెస్ మనం ఇప్పుడు మిమ్మల్ని చూపిస్తామండి.
సో ఇది అండి వాటర్. ఈ వాటర్ ఏమో లైక్ ఇప్పుడు ప్రస్తుతానికి బయటికి వెళ్తుంది వేస్టేజ్లో. బట్ ఇదే వాటర్తో మనము మనకు కావాల్సిన ప్రోటీన్స్, ప్రోటీన్ షేక్స్ అవి తయారు చేయొచ్చు. రైట్, ఇలా మనం మొత్తం వాటర్ తీస్తున్నాం ఇందులో చూస్తే. సో రైట్, చలో ఎంటైర్ పార్టికల్స్ వచ్చేసిన మన దగ్గర. ఇప్పుడు మనము ఇందులో ఉన్న రిమైనింగ్ వాటర్ కూడా తీసేస్తాము ఈ ప్రాసెస్తో. రైట్, సో ఆల్మోస్ట్ వాటర్ వెళ్ళిపోయింది ఇందులో. సో మనం ఇప్పుడు మన డైలా పెట్టేస్తాము. సో ఫ్రెండ్స్, మన లైక్ రా టోఫు మనం మొత్తం పెట్టేసినాం ఇందులో. దానిపైన మనం క్లాత్ కవరింగ్ కూడా అయిపోయింది. సో మనం ఇప్పుడు దానిపైన క్యాప్ పెట్టేస్తాము. క్యాప్ పెట్టిన తర్వాత ఉన్న లైక్ రిమైనింగ్ వాటర్ కూడా మనం దీంట్లో నుంచి బయటికి తీస్తాము. ఇప్పుడు కంప్రెషన్ మషిన్ లో మనం డై పెట్టేసినాము. సో దీనికి కంప్రెషన్ మషిన్ లో పెట్టిన తర్వాత ఉన్న రిమైనింగ్ వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది within few seconds. Okay, so మనం ఇప్పుడు ఇది ఆన్ చేస్తున్నాం కంప్రెషన్ మషిన్. ఇప్పుడు మీరు కనుక చూస్తే యప్, ఇట్లా మొత్తం ఉన్న వాటర్ వెళ్ళిపోతుంది దాంట్లో నుంచి. సో నెక్స్ట్ ఫ్యూ మినిట్స్ కి మనం ఇట్లా పెడితే ఒక కపుల్ ఆఫ్ మినిట్స్ కి అందులో ఉన్న మొత్తం వాటర్ బయటికి వెళ్ళిపోతుంది. అండ్ దాని తర్వాత మన సాలిడ్ అండ్ లవబుల్ ఫేవరబుల్ మన tofu and paneer ready to serve అవుతుంది. దీని తర్వాత నెక్స్ట్ ఫ్యూ మినిట్స్ లో మీకు లైక్ కంప్లీట్ రిజల్ట్ చూపిస్తాము. Okay, stay tune for that. So friends, ఇప్పుడు ఫైనల్లీ మన ప్రోడక్ట్ రెడీ అయింది. దాని అవుట్పుట్ ఎలా వచ్చింది మనం చూద్దాము. సో టోఫు మన ఒక డైలో వేసిన తర్వాత స్క్వేర్ షేప్ లో ఇప్పుడు మన ఇది డై తీస్తాము. Right, beautiful. So ఇప్పుడు ఇది మనది బయటికి వచ్చేసింది. ఇప్పుడు దీనిలో ఉన్న మస్కలిన్ క్లాత్ మనం బయటికి తీస్తాము, దీనిపైన ట్రే పైన పెట్టేసి. ఇప్పుడు మీరు కనుక చూస్తే ఇది అండి మనది final product. So soft, wow. This is our tofu that is completely made from the soya bean. And మీరు కనుక చూస్తే ఇది కేక్ డిష్ షేప్ లా కంప్లీట్లీ ఇంటు the డైలో వచ్చేసింది. అండ్ మనం దీనికి ఇప్పుడు చిన్న చిన్న పీసెస్లో కట్ చేసి ready to pack items ready అయినాయి ఇవి. దీంట్లో ఉన్న సైడ్ ఎక్స్ట్రా పార్టికల్స్ మనం రిమూవ్ చేస్తాము. అండ్ మనకు కావాల్సిన సైజెస్లో మనం ఇప్పుడు కట్ చేసుకునే దానికి ఇది రెడీ అయిపోయింది.
మీరు కనుక దీనికి టచ్ చేస్తే ఆ ఫీలే వేరప్ప. అండ్ ఇదే టోఫు మనము మార్కెట్లో, రెస్టారెంట్స్లో, హోటల్స్లో, ఇంకా సబ్స్టిట్యూట్ ఆఫ్ డైరీ ఐటమ్స్లో మనము సప్లై చేయొచ్చు. దీనికి మార్కెటింగ్స్ ఎక్కడ అంటే, రిక్వైర్మెంట్స్ ఎక్కడ అంటే ఎవ్రీవేర్. ఫుడ్ ఎక్కడ ఇది మనకు అక్కడ రీచబుల్ ఉంటుంది. This is not an anything other than the food. ఇది మీరు కనుక చూస్తే వేగన్ కేఫేస్లో దీనికి చాలా డిమాండ్స్ ఉంటాయి. ఇంకా హోటల్స్లో మీరు బయట తినే పనీర్ ఏమో అది అడల్ట్రేటెడ్ ఉంటాయి, కల్తీ ఉంటుంది. కానీ మీరు ఇక్కడ మేము ముంగటనే మేము చూపించినాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మన క్యూబ్స్ ఏమో కట్ చేసిన తర్వాత మనం దానికి నెక్స్ట్ ఎగ్జాక్ట్గా 3x3 సైజ్లో కట్ చేసేస్తాము. దానికి మనం కట్ అయిన తర్వాత మనం కింద వాటర్, కూలింగ్ వాటర్లో వేస్తాము. సో that ఒక రిక్వైర్డ్ రూమ్ టెంపరేచర్ కన్నా ఫ్రీజింగ్ టెంపరేచర్లో, కూలింగ్ టెంపరేచర్లో వస్తే మనకి దానికి మంచి సస్టైనబుల్ పీసెస్ అయితే గుడ్ టు ఈట్ అన్నట్టు. అండ్ దీని రిక్వైర్మెంట్స్ మీరు కనుక చూస్తే హెల్త్ కాన్షియస్, హెల్త్ పైన లైక్ మంచి డైట్ తీసుకునేటోళ్ళు వాళ్ళందరూ ఇవి చాలా యూజ్ చేస్తారు. టోఫు అనేది చాలా మంచి product, substitute of dairy products. మీరు కనుక చూస్తే మన పనీర్ ఉంటుంది, నేను కంపేర్ చేయట్లేదు, జస్ట్ ఒక మీకు తెలిసిన ప్రోడక్ట్ కంపేర్ చేస్తున్నా. పనీరు అది బయట తినే paneer is like complete adulterated one సొసైటీలో చూస్తే, హోటల్స్లో చూస్తే. కానీ ఇదే ఏమో కంప్లీట్గా pure one with no adulteration and good for the health, good for the like eco friendly as well. Whereas మీరు పనీర్ కాన్సెప్ట్ తీస్తే అది యానిమల్స్ నుంచి వచ్చే ప్రోడక్ట్, ఓకే. బట్ మనకి కావాల్సింది happy food, not the cruel food, okay. So in that way, so ఈ పనీర్ అన్నది మీరు వావ్ చాలా సాఫ్ట్ ఉంది. మీరు టెక్స్చర్ని కనుక చూస్తే కంప్లీట్గా సబ్స్టిట్యూట్ ఆఫ్ the paneer. మీరు wanna go for the vegan diet, then tofu is the ultimate one, right? And we will have a detailed explanation and on the plant-based as well as on the vegan products in next clip. Okay, so friends, ఇది మన ఫైనల్ ప్రోడక్ట్ టోఫు. మనం ఇప్పుడు దీనికి ప్యాకింగ్ చేస్తాం. ఇలా కట్ అవుతుంది. సో రిక్వైర్డ్ సైజ్లో 200 grams, 500 grams, kg depend. Okay, so ఇప్పుడు మనం దీనికి ప్యాకింగ్ చేస్తాము. సో ప్యాకింగ్ కూడా మిమ్మల్ని చూపిస్తాను ఎలా ఉంటుంది. సో రైట్, పర్ఫెక్ట్. మీరు చూస్తే ఇది మన ప్యాకింగ్ మషిన్. కంప్లీట్గా మనం ఇప్పుడు దీంట్లో లైక్ ప్యాకింగ్కి రెడీ ఉంది ఇది. అండ్ ఇది ప్యాకింగ్ రాడ్, రైట్. ఓకే, అండ్ ఇది ప్యాకింగ్ మషిన్ క్లోజ్డ్.
ఇది ఆల్మోస్ట్ ఒక 20 సెకండ్స్కి మనం మషిన్లో పెడతాం, సో that అది వాక్యూమ్ ప్యాకింగ్ మషిన్ అవుతుంది. ఓకే, వాక్యూమ్ అంటే అందులో ఉన్న ఎయిర్ మొత్తం బయటికి తీస్తుంది. అది ఒక పర్టికులర్ మాయిశ్చరైజర్లోనే లైక్ స్టోర్ అవుతుంది లోపల. దానివల్ల like it that can sustain for almost 2-3 weeks and 4 weeks. Okay, so after within a month దీనికి లైఫ్ స్పాన్ ఉండేసి ప్యాకింగ్ వల్ల ఆల్మోస్ట్ ఒక 1 మంత్ వరకు ఉంటుంది. మీరు కనుక చూస్తే డిమార్ట్స్లో, సూపర్ మార్కెట్స్, రత్నదీప్ ఎక్కడైనా చూస్తే ఇలాంటి ప్యాకింగ్స్ తో ఉంటాయి. ఇది అండి మన ఫైనల్ ప్రోడక్ట్ ప్యాక్ చేసి వచ్చేసింది with cover, label, everything design. And ఇదేమో మీరు చూస్తే వేరే వేరే డిఫరెంట్ ప్యాకింగ్స్ తో పెద్ద పెద్ద స్టోర్, బిజినెస్ స్టోర్లో చూస్తారు. డిమార్ట్ అండ్ డిమార్ట్ ఉంటుంది, రత్నదీప్ ఉంటుంది and many different like stores. ఇక్కడ మీరు చూస్తే అందులో లైక్ ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్ ఉంటుంది. ప్రోటీన్ ఎంత ఉంటుంది, ఫైబర్ ఎంత, ఎనర్జీ ఎంత ఉంటుంది, cholesterol, carbohydrates, each and everything detail printing తో ఉంటుంది. ఓకే, సో బిజినెస్ స్టార్ట్ చేయడానికి మనం ఫర్దర్ గా డీటెయిల్ గా మాట్లాడుకుందాం దాని గురించి. అండ్ ఇది మన final product. Yeah, right, come on. Yeah, let's come back again friends. So మీరు కనుక చూస్తే పని ఎలా వేయడం చూసినారు, కంప్లీట్ గా ఇలాంటి రా మెటీరియల్ తో మనం ఇలాంటి ప్రోడక్ట్ ఫైనట్ గా చేసినాము. Okay, just within a few minutes. Okay, దాంతో పాటు with complete finite packaging industry level గా. ఓకే, మీరు చూస్తే కంప్లీట్ గా ఒక రా దానికి ఒక కంప్లీట్ గా బిజినెస్ మోడల్ గా చేయవచ్చు మనము. ఓకే, దానికి మీకు ట్రైనింగ్ కావాలంటే మనం ట్రైనింగ్స్ కూడా ఇస్తాము. కింద ఇచ్చిన నంబర్ కి మీరు స్క్రోల్ అయ్యే నంబర్ కి మీరు కాల్ చేసి ట్రైనింగ్ అపాయింట్మెంట్ స్లాట్ బుక్ చేసుకోవచ్చు. And moreover business point of వ్యూలో మన దగ్గర డిస్ట్రిబ్యూషన్ బిజినెస్ ఉంటుంది, ఫ్రాంచైజ్ బిజినెస్ ఉంటుంది. డిస్ట్రిబ్యూషన్ బిజినెస్ లో మనకి మీకు కావాలంటే starting with the soya flavoured milk, ఆ డిస్ట్రిబ్యూషన్ మీకు ఇవ్వచ్చు flavoured milks. Okay, same like different variety brands ఉన్నాయి. ఓకే, వాళ్ళు కూడా ఫ్లేవర్డ్ మిల్క్స్ ఇస్తారు. దాన్ టోఫు డిస్ట్రిబ్యూషన్ షిప్ కావాలన్నా కూడా మన దగ్గర టోఫు డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. కర్డ్ కావాలంటే కర్డ్ ఉంటుంది, కంప్లీట్ గా plant based. Okay, not like animals curd, not XYZ. Okay, complete గా ప్లాంట్ బేస్డ్ కర్డ్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మోర్ ఓవర్ మన దగ్గర సోయా కుకీస్ ఉంటాయి, ఇంకా సోయా నట్స్ ఉంటాయి. కంప్లీట్ గా healthy and nutritional substitute for the other junk foods. Okay, in point of వ్యూలో లైక్ చాలా హెల్త్ కాన్షియస్ మీరు కనుక చూస్తే కోవిడ్ తర్వాత లేకుంటే మన ఫుడ్ మనకి మెడిసిన్, మెడిసిన్ మనం ఫుడ్ లాగా తీసుకుంటే మనం ఉండము. ఓకే, మీరు చాలా కాన్షియస్ ఉండాలి ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారు, మెడిసినల్ ఫుడ్ తీసుకోండి. And this is one of that. Soya is highly nutritional and protein food, acts as an medicine. Okay, that is one point. And ఇంకోటి వస్తే మన దగ్గర ఫ్రాంచైజ్ కూడా ఉన్నాయి. ఫ్రాంచైజ్ మనకి వచ్చేందుకు వరకు vegan ice creams, ఉన్నాయి, ఇంకా వీగన్ సాఫ్టీస్ ఉన్నాయి, ఇంకా వీగన్ షవర్మా, వెజ్ షవర్మా. మీరు కనుక మార్కెట్లో చూస్తే నాన్ వెజ్ షవర్మాస్ ఉంటాయి, కానీ మన దగ్గర కంప్లీట్గా వెజ్ షవర్మా ఉంటుంది. అది తింటే మీకు నాన్ వెజ్ లాగానే ఫీల్ వస్తుంది, కానీ ఆ ఫీల్లో మీరు ఎవరికి చంపలేరు. మీరు హ్యాపీనెస్తో తింటున్న ఫుడ్ అది. ఒకరికి లైక్ మా నాన్ వెజ్ అది డిఫరెంట్ ఫుడ్, అది ఒక ప్రాణిని హింసించి తినే ఫుడ్ అది. కానీ మన దగ్గర వీగన్ షవర్మా అంటే ప్రేమతో రైతులు పండించిన క్రాప్స్తో పండంతో అదే షవర్మా రెడీ అవుతుంది. అందులో ఒక ప్రేమ ఉంటుంది మన ఫార్మర్స్తో. Okay, and moreover we are certified from the manage, that is completely agricultural unit. And మన దగ్గర అన్ని సర్టిఫికేషన్స్ ఉన్నాయి. ఆ సర్టిఫికేషన్స్ మిమ్మల్ని షార్ట్ కనిపిస్తాయి ఇప్పుడు. సో ఫ్రెండ్స్, ఇది అండి మన దగ్గర మీకు బిజినెస్ సెల్ఫ్గా మీరు పెట్టాలంటే, ప్లాన్ పెట్టాలంటే మన దగ్గర అది కూడా ఉంది. నెక్స్ట్ మీరు ఫ్రాంచైజ్ తీసుకుంటారంటే ఇలాంటి ప్రోడక్ట్స్ లైక్ మీరు మార్కెట్లో లైక్ డైరెక్ట్ అవుట్లెట్ పెడతారంటే అది కూడా ఉంది. నెక్స్ట్ మీ దగ్గర డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఉంది. మీకు ఏ లైక్ ఏ రీజన్లో కూడా మీకు డిస్ట్రిబ్యూషన్ షిప్ కావాలంటే మన దగ్గర అది కూడా ఉంది. ఓకే, సో మన అడ్రస్ వచ్చేసి Yousufguda మెట్రో స్టేషన్ దగ్గర నుంచి వచ్చినాక NI-MSME Rahmat Nagar వెళ్ళే రోడ్ దగ్గరనే మనది ఉంటుంది. NI-MSME government authorized one, supporting for the business and small scale enterprises. అందులో మనది ఇంక్యుబేషన్ సెంటర్లో మనది యూనిట్ ఉంది, మీరు విజిట్ అవ్వచ్చు అక్కడ. అండ్ మోర్ ఓవర్ కింద మనవి నంబర్స్ స్క్రోల్ అవుతుంటాయి, అక్కడ డిస్క్రిప్షన్లో మన నంబర్స్ ఉంటాయి. You can contact us and reach out to us. Okay, any business support, if you want scale the vegan industry, we are here to support you. Thank you. Hello friends, this is Vikram Lal Suryavanshi, working into an vegan industry. Just I wanted to give a small brief about our industry. Okay, it's a vegan industry. So I wanted to talk is that why am I working in this industry and what is that about is, like you might have seen the people, they are working for like XYZ, that is all okay. So you have seen in the society that people are having the different foods of vegetarian and non-vegetarians as well as the vegan. Okay, what vegan community is does that vegetarian, this is something which is like beyond a vegetarian. Okay, vegetarian people take milk, curd that is coming from the animal. Okay, and you know about the non-vegetarian food, they take everything. Okay, what vegan people does that they don't even take the milk which is coming from the animal. So what is the alternate and the substitute for this? They don't even take the paneer, which is getting easily in the society, in the restaurants. They don't even consume that. So what is the alternate thing for them? So these are soya products or the peanut products. They can make the milk from the soya or the peanut. So this is the like plant-based milk items, plant-based tofu, plant-based curd, anything. Okay, so the those who are consuming the plant-based foods, them called as an vegan. Okay, why plant-based? Okay, so they believe like having plant-based food is less cruelty than having the non-vegetarian food.
Comparatively. Okay, whereas you've seen like non-veg food is of blood. Okay, people they call as and proteins, nutrients, that's all a different topic. When you have like time, you can research on yourself which is a good food for the human body. That would I say. Okay, when coming to the point of the industry level, everything is like of their filling their own pockets, but we must think about our own body and our mental peace as well. Okay, so what is the beneficial of getting into an vegan industry? Being a vegan is that you can support to the farmers as well with their crops, as well as you can support for the animals also by being and less violence to them. Your one person is coming forward to be a vegan can be a really a great change in the society, because if one person can bring a great evolution. Okay, that's what I wanted to pass on a message, that there is a vegan community where they go completely plant-based food. Okay, whereas animals are panchindriya, okay, five senses, whereas plant is one senses, panchindriya and ekindriya in Hindi it is called as. Okay, this is less cruelty than the animals are having the more cruelty. Let's go for a happy vegan food. Okay, thank you. This was Vikram. Love you all.